నమస్తే, నేను జ్యోత్స్న. బంగ్లాదేశ్ లో ప్రధాని sheikh hasina రాజీనామాతో తలెత్తిన రాజకీయ అనిశ్చితి కొనసాగుతోంది. బంగ్లాదేశ్ అధ్యక్షుడు మహమ్మద్ షహాబుద్దీన్ పార్లమెంట్ను రద్దు చేశారు. ఈ పరిణామంతో జనవరి 7న జరిగిన బంగ్లాదేశ్ 12వ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఏర్పడ్డ ప్రభుత్వం గద్దె దిగింది. అంతేకాదు, బంగ్లాదేశ్ లో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారిపోతున్నాయి. sheikh hasina ప్రత్యర్థి ఖలీదా జియా జైలు నుంచి విడుదలయ్యారు. 2018 నుంచి ఆమె అవినీతి కేసులో జైలు శిక్ష అనుభవించారు. sheikh hasina రాజీనామాతో ఆమె ప్రత్యర్థి బంగ్లాదేశ్ మాజీ ప్రధాని, ప్రధాన ప్రతిపక్ష నేత ఖలీదా జియాకు జైలు నుంచి విముక్తి లభించింది. ఇక బంగ్లాదేశ్ లో జులై 1 నుంచి ఆగస్టు 5 వరకు జరిగిన అల్లర్ల కారణంగా అరెస్ట్ చేసిన నిరసనకారులను కూడా విడుదల చేశారు. హసీనా ప్రభుత్వం అమలు చేసిన రిజర్వేషన్ కోటా విధానంపై విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఈ అల్లర్లలో 300 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. మృతుల సంఖ్య మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని బంగ్లాదేశ్ స్థానిక మీడియాలు కథనాలు వెలువరిస్తున్నాయి. దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఆస్తులను నిరసనకారులు ధ్వంసం చేస్తూనే ఉన్నారు. నిరసనకారులు నేరుగా ప్రధాని అధికారిక నివాసంలోకి కూడా ప్రవేశించడంతో ప్రధాని పదవికి రాజీనామా చేసి sheikh hasina Bangladesh విడిచి భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. తనకు ఆశ్రయం కల్పించాలని అటు యూకేను sheikh hasina కోరారు. యూకే అనుమతి వచ్చిన వెంటనే ఆమె భారత్ నుంచి అక్కడికి పయనమవుతారని తెలుస్తోంది. అయితే sheikh hasinaకు ఆశ్రయం ఇచ్చేందుకు బ్రిటన్ నిరాకరించినట్లు తెలుస్తోంది. భారత్ ఆశ్రయం ఇచ్చిన తర్వాత మళ్లీ తమ అవసరం లేదని బ్రిటన్ అంటున్నట్లు కొన్ని అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. దీంతో sheikh hasinaకు బ్రిటన్ నుంచి క్లియరెన్స్ రావడం అంత సులభంగా జరిగే పనేమి కాదంటున్నారు. మరోవైపు కల్లోలిత బంగ్లాదేశ్కు ఎయిర్ కనెక్టివిటీని పునరుద్ధరించాలని భారత్ నిర్ణయించింది. ఈ మేరకు ఇవాల్టి నుంచి ఎయిర్ ఇండియా విమానాలను నడపనుంది. ముందే స్కెడ్యూల్ చేసిన సర్వీసులను యథావిధిగా నిర్వహిస్తామని ఎయిర్ ఇండియా చెబుతోంది. విస్తారా, ఇండిగో సైతం అదే బాటలో పయనిస్తున్నాయి. ఆ దేశ రాజధాని ఢాకాకు విమానాలు వెళతాయని ప్రకటించారు. మరోవైపు బంగ్లాలో ఉన్న భారతీయులను భారత్కు చేర్చేందుకు ఎయిర్ ఇండియా బుధవారం ఒక ప్రత్యేక విమానాన్ని సైతం ఢాకాకు పంపనున్నట్లు కంపెనీ వర్గాలు చెబుతున్నాయి.
ఎయిర్ ఇండియా నిన్న సాయంత్రం ఢాకాకు ఓ విమానాన్ని నడిపింది. ఉదయం మాత్రం రద్దు చేసింది. ఈ సంస్థ రోజుకు 2 విమానాలను ఢాకాకు నడుపుతుంది. విస్తారా ప్రతిరోజు ముంబై నుంచి ఢాకాకు 2, ఢిల్లీ నుంచి ఢాకాకు వారానికి 3 సర్వీసులను నిర్వహిస్తోంది. ఇండిగో ఢిల్లీ, ముంబై, చెన్నై నుంచి ఢాకాకు రోజుకొక విమానాన్ని నడుపుతోంది. తాజా పరిస్థితుల నేపథ్యంలో విస్తారా, ఇండిగో సైతం మంగళవారం తమ రోజువారీ విమానాలను రద్దు చేశాయి. ఈ నేపథ్యంలో ముందే టికెట్ బుక్ చేసుకున్న ప్రయాణికులకు ఆయా సంస్థలు తగిన ఆఫర్స్ ను ప్రకటించాయి. ఇటు బంగ్లాదేశ్లో 19,000 మంది భారతీయులు ఉన్నారని విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జయశంకర్ తెలిపారు. వారిలో 9,000 మంది విద్యార్థులే ఉన్నారని వెల్లడించారు. పెద్ద మొత్తంలో విద్యార్థులు జులైలోనే భారత్కు తిరిగొచ్చారని చెప్పారు. దౌత్యవేత్తల ద్వారా అక్కడున్న భారతీయులతో మాట్లాడుతున్నామన్నారు. మైనార్టీల పరిస్థితులను గమనిస్తున్నామని చెబుతున్నారు. నిన్న సాయంత్రం వెళ్లిన ఓ ప్రత్యేక విమానం ద్వారా ఢాకా నుంచి 205 మందిని ఎయిర్ ఇండియా భారత్కు తీసుకొచ్చింది. ఇవాళ తెల్లవారుజామున ఈ విమానం భారత్లో దిగింది. ఢాకా విమానాశ్రయంలో విమాన సర్వీసులు నడపడానికి అనేక పరిమితులున్నప్పటికీ ఈ ఆపరేషన్ను విజయవంతంగా చేపట్టినట్టు అధికారులు చెబుతున్నారు. బంగ్లాదేశ్ భారీ సరిహద్దు ఉన్నందున ఆ దేశంలోని పరిస్థితులను భారత్ నిశితంగా గమనిస్తోంది. బంగ్లా పరిస్థితులపై నిన్న భారత్లో ఆల్ పార్టీ మీటింగ్ జరిగింది. ఈ సమావేశంలో దేశంలోని ప్రధాన పార్టీలకు బంగ్లాలోని ప్రస్తుత పరిస్థితిని, భారత్ వైఖరిని వివరించారు విదేశీ వ్యవహారాల మంత్రి ఎన్ జైశంకర్. ఇటు భారత్ మాత్రమే కాదు, పశ్చిమ దేశాలు కూడా బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితులను తెలుసుకుంటున్నారు. అమెరికా ప్రెసిడెంట్ అధికారిక నివాస వైట్ హౌస్ ఈ అంశంపై ప్రకటన విడుదల చేసింది.